రామడుగు మండలం, వన్నారం గ్రామం, రేండ్ల మల్లేశ్ అని ఒక రైతుని నేను, నీటి సంఘం చైర్మన్ను. మాకు సెంటర్లు, ఐకేపీ సెంటర్లు రెండు జాల పోసినాం. రెండు జాల పోతే ఒకటే కాడ ఇరవై ఇరవై ఐదు రోజులే అక్కడ ఎత్తుకపోతున్నారు. కానీ మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు, మందలిచ్చిన వాళ్ళు లేరు. అధికారుల దృష్టికి తీసుకపోతే కూడా అధికారులు కూడా పట్టించుకుంటలేరు. నంబర్లు నంబర్లు అడిగితే నంబర్లు కూడా పట్టించుకోలేదు. చైర్మన్ అయితే చైర్మన్ పట్టించుకోలేదు. ఇప్పుడు వర్షం పడితే మేము బురదలో పోసినాం. ఏది వరి పోసినాం, కోయకాల్లో పోసినాం. వాగంచుకు ఒక్క వర్షం పడితే మొత్తం వాగులో పోయి చేరుతాయి మాకు. మేము పిల్లల పుస్తకాలు తీసుకుపోయి అన్ని కూడా మేము పెట్టుబడి పెట్టినాం. ఇలా మా రైతుకు నష్టపోతే ఎవరు మా నష్టపరంగా కట్టియాలి మాకు. ఏ అధికారులు పట్టించుకుంటలేరు మమ్మల్ని. అయితే ఈ సంవత్సరం రెండు సెంటర్లు అయినాయి. ఇక రెండు సెంటర్లు అయితే వాగవతల దాంట్లో ఇరవై ఐదు రోజులు వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకపోతున్నారు, మా కాడ తీసుకపోతున్నారు. మాకు వాగు ఒడ్డుకో మాకు పోసినాం జాగా లేక కోయకాడ అడుగు ఒక్క డల్లు వర్షం పడితే వడ్లని పోయి వాగులో చేస్తాయి. మా బాధలు చైర్మన్కు దృష్టికి తీసుకుపోయాను, నంబర్ దృష్టికి తీసుకుపోయాను. ఎవరు అధికారులు పట్టించుకుంటారు? ఎవరు కూడా మమ్మల్ని ఏమంటలేరు. రేపు రేపు అనుకుంటే ఇరవై ఐదు రోజులు గడిపారు మమ్మల్ని. ఇప్పుడు వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. భారీ వర్షాలు టీవీలో చెప్తున్నారు. ఇప్పుడు భారీ వర్షం పడితే మేము అన్ని పోయి వాగులో పడి కొట్టుకపోతాయి. ఇప్పుడు రైతు నష్టపోతే రైతుకు నష్టపడి ఎవరు కట్టాలి? పిల్లలు పుస్తకాలు అమ్మక అన్ని కూడా మేము పెట్టుబడి పెట్టుకొని మేము చేసుకున్నాం. ఇప్పుడు మా బాధ అనేది ఏంటో మీరు అర్థం చేసుకొని మీ దృష్టికి తీసుకొస్తే కూడా మీరు పట్టించుకోలేరు, ఎవరు పట్టించుకోలేదు. మమ్మల్ని ఏం చేస్తారో చేయండి.
వన్నారం గ్రామ రైతులు కదా
వన్నారం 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 రైతులు.
మీరు? వన్నారం మీరు వన్నారం గ్రామ రైతులు కదా? ఇప్పుడు ఈ వడ్లు పోసి ఎన్ని రోజులు అవుతుంది? ఇరవై ఇరవై రోజులు
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు, ఇరవై ఆరు రోజులు
ఇరవై
అప్పటి నుంచి అడిగి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు
అయింది.
అప్పటికెళ్ళి ఇప్పటిదాకా పట్టించుకుంటలేరు మమ్మల్ని, ఎవ్వరు పట్టించుకుంటలేరు.
కొన- అంటే కనీసం అంటే కనీసం కొన్ని కూడా
కొన్ని కూడా లేదు. ఇది వరకు ఎవరు అడుగు పెట్టిన లేరు ఇక్కడ మాకు. ఈ సొసైటీలో ఒక్కరు కూడా అడుగు పెట్టిన లేరు. ఆ వాగవతల దాంట్లో అక్కడనే తీసుకపోతారు, ఇరవై ఐదు రోజుల వరకు తీసుకపోతారు. ఏమనంటే రోజు రేపు రేపు అనుకుంటే ఇరవై ఐదు రోజులు గడిపారు. మాకు ఇక మాకు ఏంటంటే మాకు బాధలేందో ఇక దేవునికి తెలవాలి. ఇక ఇప్పుడు వర్షం చైర్మన్ దృష్టికి తీసుకపోయినాం.
ఏమంటున్నారు మీ చైర్మన్ ఏమంటున్నారు? కోఆపరేటివ్ సొసైటీ
రేపు రేపు అనుకుంటే ఇదే వాయిదా చేసుకుంటూ వస్తున్నాడు. చేసుడు లేదు, వచ్చు లేదు, పోవు లేదు, ఫోన్ చేస్తే అటు లేదు. ఇక
అంటే కొన్- కొంటారటనా కొనరటనా ఏదో ఒక సమాధానం చెప్పాలి.
ఇక అది కొంటామంటారు, కొంటామంటారు కానీ ఇంకా టైం పడుతుంది మీకు అక్కడ కానీ ఇక్కడ కానీ అనుకుంటే మమ్మల్ని ఆపుకొస్తారు. మా ఓపిక అనేది నశించింది ఇక మాకు. ఇక
ఎవరు మీ చైర్మన్ ఎవరు?
మురళీకృష్ణారెడ్డి,
మురళీకృష్ణారెడ్డి, వంటల మురళీకృష్ణారెడ్డి.
మురళి మురళీకృష్ణ మురళీకృష్ణారెడ్డి మెంబర్ చెప్పినాం, చైర్మన్ చెప్పినాం, కార్యదర్శి చెప్పినాం, ఎవరు పట్టించుకుంటలేరు. రోజు రేపే ఇరవై రోజులే మమ్మల్ని ఇట్లా దింపి చంపుతున్నారు మమ్మల్ని.
మేము ఒకటి ఏంటంటే రైతులం కలిసి ఇక్కడ ఇక్కడ వారం పెట్టండి, అక్కడ వారం పెట్టండి. ఏంటంటే ఇప్పుడు పదిహేను రోజులు అయితే రోజు వస్తుంది. రోజు వచ్చిన సుత మాకు ఎందుకంటే మొన్న సుత చెప్పినాం, ఇక్కడ పర్మిషన్ ఎత్తటైన పిల్లానికి చెప్పినాం, ఈడ పది రోజులు పెట్టుర్రు, ఆడ పది రోజులు పెడితే మాకు ఎందుకంటే ఇక్కడ వెళ్ళి అయినా అనుకో అక్కడ వరద కొట్టుడు ఎక్కువ లేదు మాకు. ఎందుకంటే ఇక్కడ పైనుంచి వాటర్ వచ్చే వరకు వ- వడ్లు అన్నది అన్నది ఆ, బాగా వాగుల పడేస్తుంది. ఏంటంటే ఫుల్ ఎండినాయి వడ్లు, మ్యాచర్ సుత పద్నాలుగు పదమూడు వస్తున్నాయి. ఆ ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి మాకు ఎందుకంటే బ- నానా ఇబ్బంది పడుతున్నాం రైతులు. మాకు ఒకటి ఏంటంటే దయచేసి అందరూ మీడియా మిత్రులు కానీ అందరూ మాకు ఇది ఒకటి సహకరించాలని మేము కోరుతున్నాం.
వర్షాలు పడితేనే మాకు గుసగుస అవుతుంది. నా లారీలు వస్తలేవు, అమలు పట్టించుకోవట్లేరు. బీదలు పెట్టారు సార్ ఇక్కడ.
ఆ.
అంటే
మాగొట్టు పోసినాం మేము. ఆ మాగొట్టు పోతే మాకు వర్షం పడుతుంది అంటే వాగులు కలిసిపోతాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? ఏ అధికారి పట్టించుకుంటలేరు. ఆ మమ్మల్ని ఏ నంబర్ పట్టించుకుంటలేడు. ఆ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆడోళ్ళం మగవాళ్ళం నేర్పి నేర్పి అన్ని మా నెరిపడిపోయినాం అందరం. ఆ కుప్పలు పోసినాం. ఇప్పటికి ఇరవై రోజులే పోసి వడ్లు.
వర్షాలు బెదిరిస్తున్నాయి,
వర్షాలు దగ్గరకు వచ్చినాయి. దాంతో మాకు బాగా పరిశాన్ అవుతుంది. మీరు జర దయచేసి మేము మమ్మల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి.